హాయ్ అండి. నమస్తే. నేను మీ Haritha. Welcome back to Haritha's home kitchen. ఇవాల్టి వీడియోలో మనం రెగ్యులర్‌గా చేసుకునే పకోడా కాకుండా ఇవాళ కొంచెం డిఫరెంట్‌గా పుదీనాతో పకోడా చేస్తున్నా అండి. సో, మనం రెగ్యులర్‌గా చేసుకునే ఆనియన్ పకోడాలన్నీ ఉంటుంది. బట్ ఫ్లేవర్ కొంచెం డిఫరెంట్‌గా ఉంటుంది. సో, ఈవినింగ్ స్నాక్ లాగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని 4 పెద్ద సైజు ఉల్లిపాయల్ని సన్నగా చీలికలు కట్ చేసుకొని తీసుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కలు మరీ సన్నగా ఉండకూడదు. అలా అని మరీ లావుగా ఉండకూడదు. సన్నగా ఉంటే మాడిపోతాయండి. లావుగా ఉంటే వేగవన్నమాట. సో, మీడియం సైజులో ఉండేలాగా చీల్చుకోవాలి. అలాగే ఒక కప్పు పుదీనా వేస్తున్నానండి ఇక్కడ. అరకప్పు శనగపిండి, 2 టేబుల్ స్పూన్ల బియ్యపిండి, 1 టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వాము, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి, పావు టీ స్పూన్ ఆమ్చూర్ పొడి, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కరివేపాకుని తెంచుకుని వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకుంటున్నా అండి. వేసుకుని అన్నీ ఒకసారి మిక్స్ చేసుకుని ఉల్లిపాయల్ని గట్టిగా నొక్కుతూ మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయల్లో ఉన్న తడే సరిపోతుందండి. ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేయనవసరం లేదు. కొద్దిగా గట్టిగా ఉంటే లైట్‌గా వాటర్ చిలకరించుకోవచ్చండి. కొద్దిగా గట్టిగా ఉంది. సో, నేను లైట్‌గా వాటర్ చిలకరిస్తున్నాను. మనం రెగ్యులర్‌గా ఆనియన్ పకోడీకి ఎలా కలుపుకుంటామో సేమ్ అలాగే ఇలా కలుపుకోవాలండి. గట్టిగా కలుపుకోవాలి. మరీ లూజ్‌గా అయితే మెత్తగా వచ్చేస్తుందండి పకోడీ. వేగదనమాట లోపల. క్రంచీనెస్ రాదు మనకి. సో, మనం ఆనియన్ పకోడీకి ఎట్లా కలుపుకుంటామో అదే కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పకోడీలు వేసుకోవాలండి ఆయిల్‌లో. వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకుని వేయించుకోవాలి. హైలో పెడితే మాడిపోతాయండి. సో, మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకుని స్లోగా వేయించుకోవాలండి. ఇలా బ్రౌన్ కలర్‌లోకి వచ్చిన తర్వాత ప్లేట్‌లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. అలాగే మిగిలిన పకోడీలు కూడా వేసుకోవాలి ఆయిల్‌లో. చేతులతో విదిలించుకుంటూ వేసుకోవాలి చిన్న చిన్నగా. ముద్దలు ముద్దల్లా వేయకూడదండి. అంతే అండి. ఎంతో టేస్టీగా ఉండే పుదీనా పకోడా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈవినింగ్ స్నాక్ లాగా తప్పకుండా ట్రై చేయొచ్చండి. పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. చూసారు కదా! చాలా క్రంచీగా ఉంది. సో, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. సో, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే హరితాస్ హోమ్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.